మీ అందరికీ శుభవార్త. దేవుడు నీ జీవితంలో అద్భుతములు చేయడానికి అద్భుతమైనటువంటి నలభై దినాల ఉపవాస ప్రార్థనలు స్టార్ట్ అవుతున్నాయి. ఈ నలభై దినాల ఉపవాస ప్రార్థనలో నలభై రోజుల్లో మనం బైబిల్ చదవబోతున్నాం. నలభై రోజుల్లో బైబిల్ ఆదికాండం నుంచి ప్రకటన వరకు అన్ని పుస్తకాల వివరణ తెలుసుకోబోతున్నారు. నలభై రోజుల్లో యేసుక్రీస్తు చెప్పిన నలభై ఉపమానాలు, వాటి వెనుక ఉన్న నిగూఢమైన సత్యాలు, నలభై అద్భుతమైన సందేశాలు వినబోతున్నారు. నలభై దినాల్లో మీ జీవితంలో దేవుడు ఆశ్చర్యకార్యాలు చేయబోతున్నాడు. ఏ అద్భుతమైతే, ఏ ఆశ్చర్యకార్యం అయితే మీ జీవితంలో జరగాలని మీరు ఆశించారో అది మీరు అందుకోలేకపోయారు. కానీ ఫార్టీ డేస్లో అద్భుతం జరగబోతుంది. మీ జీవితంలో కలిగి ఉన్న అనేక సమస్యలు పరిష్కరించుకోవడానికి, ఎప్పటి నుంచో ఉన్న సమస్య తీరకుండా మిగిలిపోయింది, అది తీర్చబడ్డానికి, బిడ్డల వివాహం కావచ్చు, చదువు కావచ్చు, గర్భఫలం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, ఎక్కడైతే మీ జీవితంలో దేవుడు అద్భుతం చేయాలని ఆశపడుతున్నారో అక్కడ నా దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. కాబట్టి సంగమా సిద్ధపడండి. ఉపవాసం ఉండి మన జీవితంలో అసాధ్యాలను సాధ్యపరుచుకుందాం. తప్పక పాలు పంచుకోండి.